ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామితిమతీవ శుభాం దదాసి. దార్ద్ర్య దుఃఖ భయ నివారణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. ఓం దారిద్ర్య దుఃఖౌఘతమో నిహంత్రే తత్పాదపద్మం మే సన్నిధత్వ. దీనార్తి విచ్ఛేదన హేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ క్రోధినామ సంవత్సరంలోని అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి గోచారగ్రహరీత్యా ఏ విధమైనటువంటి ఫలితం ఈ సంవత్సరం ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మనం చెప్పుకుందాం. కన్యారాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో గోచారరీత్యా ఏ విధంగా ఉంటుందంటే ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి గురు గురుడు భాగ్యమందు యోగించును. భాగ్యమందు భాగ్యస్థానంలో గురుడు సంచారం కాబట్టి కన్యారాశి వారికి అదొకటి ప్లస్ పాయింట్. తర్వాత ఆరంట శని అంటే ఆరో స్థానంలో శని సంచారం, సప్తమ స్థానంలో రాహు సంచారం, గోచార రీత్యా జన్మరాశి యందు కేతువు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి శుభాశుభములు, మంచి చెడులు, వృత్తి వ్యాపారములు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. మిశ్రమ ఫలితాలంటే మంచి చెడు కూడా సగం సగం సమానంగా ఉంటుంది. ఇబ్బంది ఒకవైపు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఓ పైకి సుఖ ఓ పక్కన సుఖం ఉంటుంది. అంచేత మంచి చెడులు రెండు కూడా సమానంగా సాఫీగా ఈ సంవత్సరం సమానంగా నడుస్తాయి అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి, ఇక్కడ ఉండేటువంటి గురుడు కాస్తున్నాడు కాబట్టి గురుగ్రహం, అంచేత మిగతా విషయాలు ఎలాగున్నాయో మనం చెప్పుకుందాం గ్రహస్థితిని బట్టి. జన్మ జన్మస్థానంలో ఉన్నటువంటి గ్రహస్థితి కేతు. తర్వాత ఈ సంవత్సరం కన్యారాశి వారికి శుభాశుభాల మిశ్రలో మిశ్రమం మంచి చెడులు వృత్తి వ్యాపారంలో మిశ్ర ఫలితాలను ఇస్తాయి. మిశ్రమ ఫలితాలు అంటే సగం సగం. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి సరి అయినది కాక వేరే ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగ ఉద్యోగం ఎవరైనా సరే ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటారు. ఆ ఉద్యోగ ప్రయత్నం చేసేటప్పుడు వారికి ఏమైనా సరే వారు చదువుకున్న దానికి కానీ వాళ్ళకి తెలిసినటువంటి పనితనానికి కానీ తగినటువంటి ఉద్యోగం రాకుండా, లేదా వారు ఆశించినంతటి ఉద్యోగం రాకుండా ఏదో దానికి వేరే స ఉద్యోగం ఏదో లభిస్తుందని చెప్తున్నారు.
దీన్ని బట్టి అంటే అది ఒక వంద వల్ల ప్లస్ పాయింటే కానీ ఒక వల్ల మైనస్సే. ఏదో నే ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం దొరకడం ఒకటైతే, అనుకున్నంత ఉద్యోగం దొరకలేదు, అనుకున్నంత పని తను చేయలేకపోవడం అన్నటువంటిది కూడా ఉంటుంది. కాబట్టి అది ఇక్కడ ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి మనకు లభించేటువంటి ఫలితం ఇది ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు సామాన్యంగా ఉండి సామాన్యంగా ఉండి ఈ సంవత్సరం నడిచిపోతుంది ప్రభుత్వ ఉద్యోగులకి. అంటే గవర్నమెంట్ ఉద్యోగులు ఉంటారు కదా, రాజోద్యోగులు అంటారు, రాజుగారి ఉద్యోగంలో పనిచేసేటువంటి వాళ్ళు, గవర్నమెంట్ జీతంతో పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి సామాన్యంగానే ఉంటుంది కానీ ఏదో నడిచిపోతుంది. తర్వాత ప్రయాణాల్లో కష్టం, ఈ కన్యారాశి వారికి ప్రయాణాల్లో కష్టం ఉంటుందట ఈ సంవత్సరం. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్స్ రావు ఈ సంవత్సరం. కన్యారాశి వారికి రావాల్సిన ప్రమోషన్స్ ఆగిపోవడం, కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ లోటు అని కానీ కష్టం అని కానీ అనిపించదు. ఎందుకంటే శుభాశుభాలు మిశ్రమం అన్నాడు కాబట్టి కొంతవరకు కష్టమైనా కష్టం అనిపించకపోవటం, కొంతవరకు సుఖం ఉన్న కారణం చేత కష్టం అనిపించకపోవటం. ఎండలో నడిచి వెళ్ళేవాడికి చాలా కష్టం, కానీ గొడుగు పట్టుకుని వెళ్ళేటువంటి వాడికి ఎండ తాలూకా తీవ్రత ప్రభావం, ఎండలోనే వాడు నడిచి వెళ్తాడు, ఎండ తగులుతూనే ఉంటున్నప్పటికీ కూడా అతనికి కొంత ప్రమాదం తప్పుతుంది ఎండ వల్ల, డైరెక్ట్ ప్రమాదం. అందుచేత అలాగే కష్టాలు ఉన్నటువంటి వారికి కొంచెం సుఖాలు కూడా ఉన్న కారణం చేత ఆ కష్టాల ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. అందుచేత ఇక్కడ ఇదే కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఇలా మిశ్రమ ఫలితం ఈ విధంగా చెప్తున్నాడు, ఒకటి ఒకటిను. తర్వాత ఇంకా ఏంటి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ లోటు అని కానీ కష్టం అని కానీ అనిపించదు. అంటే ఆర్థిక ఇబ్బందులు మాత్రం కన్యారాశి వారికి ఉంటాయి సుమా అని చెప్పి చెప్తున్నారు. సకాలంలో ఖర్చులకు సరిపడినంత ధనం సమకూరుతుంది. అంటే ఇక్కడ చెప్పింది ఏంటంటే మనకి ఏదైనా నిత్యంలో మనం డబ్బులు పక్కన పెట్టుకుందాం, ఈ కార్యక్రమానికి పని చేసుకోవడానికి ఇది పక్కన పెడదాం అనేటువంటి స్థితి ఉండదు. కానీ అప్పటికప్పుడు ఆ కార్యం ఒడ్డెక్కడానికి భగవంతుడి దయ వల్ల లే లేకపోతే ఈ జాతక బలమో గ్రహస్థితో మీ అదృష్టమో లేకపోతే ఎవరిదైతే కార్యక్రమం వాళ్ళది అదృష్టమో ఈ డబ్బు ఆ సమ సమయానికి సమకూరుతుంది మీకు. అది కన్యారాశి వారికి చెప్పినటువంటిది. అంటే మీ సమయాన్ని బట్టి మీ పనిని బట్టి ఆ సమయానికి ఏదో విధంగా కాస్త డబ్బు సమకూర్చి సమకూరి ఆ పని నెరవేరిపోతుంది అంటున్నారు. తర్వాత ఇక్కడ చాలా బాగా గ్రహస్థితి బాగా అనుకూలంగా ఉన్నట్టుగా సకాలంలో ఖర్చులకు సరిపడినంత ధనం సమకూరుతుంది. అది అప్పైనా కావచ్చు, అప్పు పుట్టక కూడా కొంతమంది అప్పు చేయలేరు, కొంతమంది అప్పు పుట్టదు, కొంతమందికి చేద్దాం రేపు తీర్చుకోగలిగేటువంటి స్తోమత ఉన్నదన్న వాళ్ళకు కూడా సమయానికి అప్పు పుట్టదు, అది ఇబ్బందే. అందుచేత అప్పైనా కావచ్చు అంటున్నాడు. అంతే, అప్పు చేసైనా సరే ఆ పని నెరవేరుతుందంటే మీరు అప్పు ప్రయత్నం చేస్తారు, చేయొచ్చు కూడా, చేసినా ఫలిస్తుంది అంటే తీర్చేటువంటి అవకాశం ఉంటేనే అప్పు చేస్తారు. ఇక్కడ ఈ పాయింట్లన్నీ తెలుసుకోవాలి. ఏదో అప్పు చేసైనా చేసేవచ్చంటే ఎవరు ఎవరిచ్చేస్తారు అప్పు, ఎవరికి ఎవరిస్తారు? అంచేత ఇక్కడ ఇన్ని విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఇది ఈ కన్యారాశి వారికి తెలుస్తుంది, వారందరి వారికి ఈ విషయం ఏమిటన్నటువంటిది ఆలోచించుకుంటే తెలుస్తుంది. తర్వాత తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు, కోర్టులకు వ్యవహారాలకు ధనం ఖర్చు అవుతుంది. కొంచెం కోర్టు వ్యవహారాలు గట్టా ఉంటే వాటికి, కేసులకి వాటికి కూడా ధనం ఖర్చు అవుతుంది కన్యారాశి వారికి ఈ సంవత్సరం అంటున్నారు. రక్త సంబంధీకులకు అనారోగ్యం వల్ల కన్యారాశి వారికి ఒత్తిడి బాధ ఉంటుంది. ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి రిలేషన్స్లో ఉన్నటువంటి బంధువులు, అదే బంధువులు ఎవరైతే ఉంటారో రక్త సంబంధీకులు, ఇంకా రక్త సంబంధీకులు అంటే ఇంకా మేనత్తలు, మేనమామలు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు, వీళ్ళంతా మనకి వాళ్ళ రక్తం ముచ్చుకొని, మనం తల్లిదండ్రుల రక్తం ముచ్చుకొని పుట్టినటువంటి వాళ్ళు కాబట్టి మనకి తల్లిదండ్రుల రక్తం మనకు సంబంధం ఉంది. అలాగే అన్నదమ్ములు, తోబుట్టులు, అపచెల్లెళ్ళు, వీళ్ళంతా రక మనవలు, మనవరాళ్ళు, వీళ్ళంతా కూడా మన దగ్గర బంధువులు అనమాట. అంచేత వీళ్ళకి సంబంధించినటువంటి అనారోగ్యం వల్ల ఎవరికైనా ఇందులోని అనారోగ్యం కలిగితే వాళ్ళ వల్ల వీళ్ళకి కొంచెం శ్రమ ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది, బాధపడాల్సి వస్తుంది అంటున్నారు. అంచేత వాళ్ళు జా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రక్త సంబంధీకులకు అనారోగ్యం వలన కన్యారాశి వారికి ఒత్తిడి బాధ ఉంటుంది. దానివల్ల ప్రశాంతత లోపం, మానసిక వ్యధ, చురుకుతనం తగ్గుట, కళత్ర వర్గం వారి నుండి సలహాలు, సూచనలు, వ్యవహారాలు, సంప్రదింపులు, సహాయము కలుగుతుంది. ఇంకా విశేషం ఏంటంటే ఇలాగా కొన్ని సమస్యలు వస్తుంటాయి. కానీ భార్యావంక వారు, కళత్ర వర్గం అంటే భార్యావంక వారు, అవతల బంధువులు ఉంటారు, అత్తవారి తరఫుని ఉండేటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారాగా మనకి సమస్యలకి కొన్నిటికి పరిష్కారం అవడం, అలాగే కొన్ని సమస్యల్లో కొన్ని వాళ్ళ ద్వారాగా కొంత సహాయం, సహాయం అంటే ఏదో డబ్బు వచ్చేస్తుంది అని అనుకోవటం కాదు, వారి సహాయం ఏ విధంగా ఉంటుంది అన్నటువంటిది ఆ భగవంతుడి టైంను బట్టి, ఆ సమయాన్ని బట్టి, మీకు ఉండేటువంటి వారికి ఉండేటువంటి స్తోమత, మీకు ఉండేటువంటి స్థితిని బట్టి ఆ సమయంలోని వారి సమస్యలకు పరిష్కారం వారి పక్క నుంచి కూడా, అంటే మీ భార్యా తరపు వారి నుంచి కూడా ఈ సహాయం అందుతుంది. సహాయం అంటే కేవలం డబ్బునే కాదు సహాయం అందు అందరూ పొరపాటున ఇలా కూడా అనుకోకండి. మా భార్య తరపుని ఈ సంవ జాతకంలో రా ఈ సంవత్సరం కన్యారాశి వారికి భార్యా తరపు వాళ్ళ నుండి సహాయం అందుతుందంటే తప్పుగా అనుకొని ఆర్థిక సహాయాన్ని మాత్రం అనుకోకండి.
వారి మాట సహాయమో వారి తాలూకా పని సహాయమో మరి ఏ విధంగా ఉంటుందో అది మీకు వాళ్ళు ఈ మంచిగా ఆలోచిస్తే ఇది మంచిగానే ఉంటుంది. అంచేత ఈ విధంగా ఆలోచించుకోవాలి. దా తర్వాత ఎందుకంటే ప్రశాంతత లోపం వచ్చినప్పుడు నలుగురు బంధువులు మనకి ఎట్టించి ఇబ్బంది వస్తే వాటి నుంచి మనకి వాళ్ళు సలహా చెప్పాలి. అంచేత ఇక్కడ అది చెప్పబడుతున్నారు. రక్త సంబంధీకులకు అనారోగ్యం వల్ల కన్యారాశి వారికి ఒత్తిడి, బాధ, దానివల్ల ప్రశాంతత లోపం ఇవన్నీ ఉంటాయన్నారు. అలాగే మానసిక వ్యధ, చురుకుతనం తగ్గటం ఇవన్నీ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి? కళత్ర వర్గము వారి నుండి సలహాలు, సూచనలు, వ్యవహారాలు, సంప్రదింపులు, సహాయం కలుగుతుంది. ఎందుకంటే సహాయం అంటే ఒకటే అనుకుంటారు గుడ్డిగా అని చెప్పేసి ఇన్ని విధాలుగా చెప్పబడ్డది జ్యోతిష్య శాస్త్రంలోని సలహాలు, సూచనలు, వ్యవహారాలు చక్కబెట్టడం, వాళ్ళు చక్కదిద్ది బాబు ఇలా చేసుకో, అమ్మ ఇలా చేసుకో, ఈ పని ఇలా చేయండి, అది కూడా సహాయమే మనకి. అంచేత ఇలాంటివన్నీ జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత తర్వాత కిందటి కాలం వరకు నిలిచిపోయినటువంటి పనులు పునః గట్టి ప్రయత్నాలు చేసి పూర్తి చేయగలుగుతారు. అంటే ఏంటంటే కిందటి సంవత్సరం వరకు కూడా కొన్ని పనులు ఆగిపోయి ఉంటాయి. ఆ ఆగిపోయిన పనుల్ని ఇప్పుడు మళ్ళీ ప్రయత్నం చేసి పట్టుదల పట్టుకొని మీరు ప్రయత్నం చేసి పూర్తి చేసుకుంటారు అంటున్నారు. అది ఏదటా కావచ్చు. తర్వాత ఇంకా ఇంకా చాలా విషయాలు చెప్తున్నారు. ఇంకా ఇంకేం చెప్తున్నారు? వ్యవసాయంలో కొంత నష్టం చవి చూడాల్సి వస్తుంది. వ్యవసాయదారులకైతే కొంత నష్టం చూడాల్సి వస్తుంది. కన్యారాశి వారికి సమాజంలో గౌరవానికి భంగం కలుగదు. ముఖ్యంగా చెప్పబడింది ఏమిటంటే సంఘంలోనంటే బయటికి వెళ్తే వీళ్ళకి గౌరవానికి ఏమి లోటు ఉండదట. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి గౌరవానికి సంఘంలోని గౌరవం కలుగుతుంది అంటున్నారు. తర్వాత వివాహ ప్రయత్నాలు, విదేశీ ప్రయాణ ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అంటే పిల్లలకు వివాహం చేయాలన్నా, లేకపోతే ఈ కన్యారాశి వాళ్ళకి వివాహం చేయాలన్నా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఈ కన్యారాశి వారు ఆవడ ఆడవనివ్వండి మగవనివ్వండి, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు, విదేశాల్లో చదువుకోవాలనేటువంటి వాళ్ళు, ఉద్యోగం కోసం వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తే బాగుంటుంది అంటున్నారు. ఈ కన్యారాశి వారికి విదేశీ ప్రయాణాలు, ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయంటున్నారు. తర్వాత బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, రీసెర్చ్ చేసేటువంటి వారికి, శాస్త్ర పరిశోధన చేసేటువంటి వారికి కొత్త ఆలోచనలు వస్తాయి. కవులకు కూడాను, కవులకు కొత్త ఆలోచనలు అంటే కవికి శాస్త్ర అతను నేర్చుకున్నటువంటి ఛందస్సు శాస్త్రాన్ని ప్రకారంగా ఆలోచించేటువంటిది వేరు. అది కాకుండా సమయాన్ని బట్టి ఆ జరుగుతున్నటువంటి పనిని బట్టి వచ్చేటువంటి ఆలోచనలు వేరు. అందుచేత వీళ్ళందరికీ శాస్త్రవేత్తలకి, సైంటిస్టులకి వీళ్ళందరికీ కూడా బాగుంటుంది ఈ సంవత్సరం అంటున్న ఆలోచనలు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త ఆవిష్కరణలు కలుగుతాయి. అంటే వాళ్ళు కొత్త సైంటిస్టులు ఉన్నారనుకోండి, ఏదో కొత్త వస్తువుని కనిపెట్టడమో, ఉన్నటువంటి దానిపైన దానికి ఇంకా గ్రేడ్ పెంచి క్వాలిటీ పెంచి తయారు చేయటం, ఉన్నటువంటి వస్తువుని సైంటిస్ట్ చేసేది ఏంటి? ఒక వస్తువు తయారైందంటే దాన్ని సులువుగా వాడుకోవాలి, అది సులువుగా పనిచేయాలి, దాని టెక్ దానికి అలాగ రూపాంతరం మారుతూనే ఉంటుంది, టెక్నాలజీ మారుతూనే ఉంటుంది అది. అందుచేత ఇవన్నీ సైంటిస్టులు చేసేటువంటి లోకానికి ఉపయోగపడేటువంటి కొన్ని పనులు చేస్తుంటారు వాళ్ళు సైంటిస్టులు. వాళ్ళకి ఆలోచన బాగుంటే పని మంచి బాగా జరుగుతుంది. అది ఇంకేమిటి, పది రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర ఐదు రూపాయలు ఖర్చుతో అవుతుంది. పది కేజీలు బరువు దగ్గర రెండు కేజీలు బరువుతో చేయగలుగుతారు వస్తువులు. ఇలాంటివన్నీ ఉంటాయి. అందుచేత ఆ టెక్నాలజీనే ఇప్పుడు అన్నంలోనే ఆహార పదార్థాల్లోనే ఉపయోగించారు. అందుకు మానవుడికి చాలా కష్టాలు కలుగుతున్నాయి. ఆహారంలోనే తేలిగ్గా అరిగిపోయేదని చెప్పి రకరకాల హైబ్రిడ్ వస్తువులన్నీ సృష్టించేశారు. అంచేత ఏమవుతున్నది, తిన్నటువంటి వాడికి రోగం వస్తున్నది. ఇది వస్తువుకు ఉపయోగించాలి తప్ప మనం తినేటువంటి ఆహారం న్యాచురల్గా ఉండాలి, న్యాచురల్ ఫుడ్ ఉండాలి. ఇప్పుడంతా కెమికల్ ఫుడ్, అలాగే కెమికల్తో తయారు చేసినటువంటి రకరకాల ఈ ఏంటంటారు అది, ఈ వంగడాలు అంటే విత్తనాలు, మొక్కలను. అంచేత తర్వాత విషయం అనుకోండి, ఇవాళ ఏదో సందర్భంలో ఒకసారి మాటకు అనుకున్నాం. అంచేత ఏంటంటే ఈ క్రోధినామ సంవత్సరంలో సైంటిస్టులకి మంచి మంచి ఆలోచనలు వచ్చి మంచి మంచి కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారంటే కొత్త కొత్త వస్తువులు సృష్టించడం, అవను ఉన్న వాటిని మెరుగుపరచడం, టెక్నాలజీ మార్చి సులువుగా చేయడం, ఇలాంటివన్నీ జరుగుతాయి అంటున్నారు. తర్వాత అది ఎవరు చేస్తారు? కన్యారాశి వారై ఉండాలి సైంటిస్టులు. వాళ్ళకి ఈ తెలివితేటలన్నీ వస్తాయి. ఈ ఉండేటువంటి ఈ గ్రహస్థితిని బట్టి క్రోధినామ సంవత్సరంలో ఈ సంవత్సరం. తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు విందాం. తర్వాత భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న మాట పట్టింపులు వస్తాయి అంటున్నాడు. పట్టింపులకు రాద్ధాంత సిద్ధంగా కలగవచ్చు. అంటే కొంచెం రాద్ధాంత సిద్ధాంతం అంటే కొంచెం ఎక్కువగాను ఆ మాట పట్టింపులు ఎక్కువ అవుతాయి అంటున్నారు. అంచేత ఎక్కువగా అవుతాయి అంటే కొద్దిగా ఎక్కువగానే హార్డ్గానే దాని తాలూకా ప్రభావం ఉంటుంది అంటున్నారు తప్ప ఎక్కువ అవుతాయని చెప్పి మనం ముందే ఎక్కువగా చేసుకోవటం కాదు. అంచేత అలా ఉంటుంది భార్యాభర్తల మధ్య ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందులు, ఈ మాట పట్టింపులు ఎక్కువ అవుతాయి, సిద్ధాంతాలు రాద్ధాంతాలు అవుతాయి అంటున్నారు. తర్వాత ప్రైవేటు కూలీ లేబర్ పని చేసుకుని జీవించి జీవితం గడుపుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ప్రైవేటు పనులు, కూలి పనులు, లేబర్ పని చేసుకుని జీవితం గడుపుకునే వారికి యజమానుల మెప్పు తక్కువగా ఉంటుంది. అంటే బాగా చేసేవరా, కష్టపడిన ఈ పని అని యజమాని ఒక్క మాట మన కష్టాన్ని ఎరిగినటువంటి యజమాని మన పనిని సులువుగా చేయించుకునే యజమాని కన్నా మన కష్టాన్ని తెలుసుకున్నటువంటి యజమాని గొప్పవాడు. ఎందుకంటే ఇంత కష్టపడి చేసావురా ఈ పని, ఇందా ఈ చెంబు నీళ్ళు తాగరు, ఒక చెంబుతో నీళ్ళు ఇస్తాడు. అదే కష్టపడిన వాడికి కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అంటే చిన్న గ్లాస్తో పోస్తాడు, చాలు అవి సరిపెట్టుకో అంటాడు. ఎందుకంటే వాడు ఎండలో ఎంత కష్టపడుతున్నాడు అన్న సంగతి తెలుసుకున్నటువంటి వాడైతే వాడికి చెంబుతో నీళ్ళు ఇవ్వు వాడికి అంటాడు, వాడే ఇస్తాడు ఉదాహరణకి. కానీ అదే ఎండలో పనిచేసి వాడికి చిన్న గ్లాస్తో నీళ్ళు ఇస్తే సరిపోతాయా? చాలు. అది కష్టాన్ని తెలుసుకోలేడు వాడు. అంచేత ఏదో డబ్బు ఇస్తారు, పని చేయించుకుంటారు, అది వేరు. కానీ కష్టాన్ని గుర్తించేటువంటి యజమాని దొరకడం పనివాడు అదృష్టం, అది గొప్పతనం. అంచేత అదే చెప్తున్నారు ఇక్కడ. అంచేత యజమాని తాలూకా మెప్పింపులు మెప్పులు అంటే యజమాని తాలూకా గుర్తింపు తక్కువగా ఉంటుంది కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అని చెప్పి చెప్తున్నారు. ఎవరికి? ప్రైవేట్లో పనిచేసే వాళ్ళకి, కూలీ లేబరు పనులు చేసుకుని జీవితం గడుపుకునేటువంటి వారికి యజమానుల మెప్పు తక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు పనులలో ఆందోళన, అసంతృప్తి కలుగుతుంటుంది, నిరుత్సాహంగా ఉంటుంది. శనిబలం వల్ల ఇనుము, రాయి, ఇసుక, తర్వాత ఇటుక, మట్టి, కమ్మరి, కుమ్మరి, శిల్పం, బిల్డింగ్ వర్క్సు, తర్వాత వర్కులకు కన్యారాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది అన్నారు. కన్యారాశి వారిలో వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇనుము అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, ఇనుము వ్యాపారస్తులు, ఇనుముతో పనిచేసేవాళ్ళు, రాయి, ఇసుక, ఇటుక, మట్టి, కమ్మరి, కుమ్మరి, శిల్పం, బిల్డింగ్ వర్క్స్ కన్యారాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది అంటున్నారు. కాంట్రాక్టు, ఫైనాన్సు, నగలు, బంగారు వ్యాపారస్తులకు, వడ్డీ వ్యాపారస్తులకు నష్టం కలుగుతుంది. కన్యారాశి వారు అయినటువంటి వాళ్ళు ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కాంట్రాక్ట్ వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళు, నగలు, బంగారం, జ్యువెలరీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వీళ్ళకి మాత్రం నష్టం కొంచెం కలుగుతుంది. కన్యారాశి వాళ్ళు ఈ విషయాన్ని గ్రహించండి అంటున్నారు. నమ్మిన వారి నుండి ఆశించినంత పూర్తిగా ఫలితం లభించదు. అంచేత స్పందన లేకపోవటం. తర్వాత ఆగస్టు పదహారు నుండి కొంత సులువుగా ఉంటుంది. ఇంకా ఆగస్టు తర్వాత అంటే ఆరు మాసాలు ఇటు ఆరు మాసాలు అటు సంవత్సరంలోని గ్రహస్థితి మార్పును బట్టి ఉంటుంది. అంచేత అప్పుడు ఆగస్టు పదహారు నుండి కొంత సులువుగా ఉంటుంది. కొత్త వ్యాపారంలో కొత్త పెట్టుబడులు ఫలించవు. ఈ సంవత్సరం మాత్రం కన్యారాశి వారు కొత్త వ్యాపారం, కొత్త పెట్టుబడులు మాత్రం ఫలించవు అంటున్నారు. ఆరు మా ఆరు మాసాల తర్వాత కొంత అనుకూలంగా ఉంటుంది. గుప్త శత్రువు బాధలు కొన్ని ఉంటాయి. గుప్త శత్రువులు అంటే మన దగ్గర మంచిగానే తిరుగుతుంటారు, మనకి వెనకాల ఆయన పని చేయకూడదు అని చెప్పి పని జరగకుండా చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళు గుప్త శత్రువులు. ఏ రకం వాళ్ళైనా కావచ్చు. గుప్త శత్రువులు అంటే గుప్త శత్రువులు అంటే ఇప్పుడు డిఫెన్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ గుప్త శత్రువులు ఎవరో అవతల ఉండేటువంటి బార్డర్ వాళ్ళు, ఇతర దేశం తాలూకా బార్డర్లో ఉండేటువంటి వాళ్ళు గుప్త శత్రువులు. వాళ్ళు దాక్కొని దాక్కొని యువతల వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంటారు. అంచేత గుప్త శత్రువులు అంటే ఏ రకమైనటువంటి వాళ్ళైనా కావచ్చు. అంచేత గుప్త శత్రువులు మామూలు వాళ్ళకి ఉంటారు, వాళ్ళకే ఉంటారు. అంచేత వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. తర్వాత తర్వాత స్త్రీ వలన మాట పడటం, స్త్రీల వల్ల మాట పడేటువంటి అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. స్త్రీ సౌఖ్యము తక్కువగా ఉండటం జరుగుతుంది. తర్వాత అనారోగ్యమునకు కొంత ఇబ్బంది, సంతానం వల్ల సంతానము వలన కొన్ని ఇబ్బందులు, తర్వాత సంతానం కొరకు మరిన్ని చికాకులు. ఇక్కడ సంతానం కలగనటువంటి వాళ్ళు సంతానం కోసం పడేటువంటి ఇబ్బంది ఒకటైతే, చేసేటువంటి ప్రయత్నాలు ఒకటైతే, కన్న తర్వాత పిల్లలకి సంబంధించినటువంటి ఏవైనా చికాకులు, ఇబ్బందులు, లేకపోతే వాళ్ళకి ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని సాల్వ్ చేయటంలోని ఈ తల్లిదండ్రుల బాధ్యతను బట్టి వీళ్ళకి ఎక్కువగా భారం వీళ్ళ మీదే పడుతుంది. అది సంతానం వల్ల చికాకంటే అది వాళ్ళు ఏ చెడ్డ పని చేసినా వీళ్ళ మీదే పడుతుంది. చేత అలాంటివి జరిగేటువంటి అవకాశం ఉంటుంది కన్యారాశి వారి సంవత్సరం అంటున్నారు. కన్యారాశి రాజకీయ నాయకులకు మాట మెలికచే రాజకీయ యుక్తి ఎత్తుగా ఎత్తుగడలచే బాగుంటుంది. కన్యారాశి నాయకులకు మాత్రం ఈ సంవత్సరం బాగుంటుంది అంటున్నారు. అధిష్టానంలో గుర్తింపు కలుగుతుంది, విజయం సాధిస్తారు. తర్వాత తన బాణీలో ప్రజలతో ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుంటారు, గుర్తింపు పొందుతారు. కానీ మాట విసరటం, వివాదంలో పడటం, కన్యారాశి వాళ్ళు బాగానే ఉన్నది కదా అని చెప్పి ఒక మాట విసిరేస్తే ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత అది మళ్ళీ మహాభూతం అయిపోయి కూర్చుంటుంది, ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. రాజకీయ నాయకులకి ఈ పబ్లిక్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటాయి. అయితే ఏంటంటే వివాదంలో పడటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కన్యారాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటుంది అంటున్నారు. తర్వాత తన బాణీలో ప్రజలతో గుర్తింపు పొందుతారు, కానీ మాట విసరటం, వివాదంలో పడటం, దురుసుగా ప్రవర్తించడం వంటి ఇవి అప్పుడప్పుడు కలుగుతాయి. అంటే ఇది గ్రహస్థితిని బట్టి మనం మంచివాడైనా సరే ఆ మాట పడడం అవుతుంది, ఆ పని కూడా జరుగుతుంది, కలుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి యాత్రకు వెళ్ళడం, పుణ్యతీర్థాలు సేవించడం, వివాహాది శుభ కార్యక్రమంలో గుర్తింపు కలగడం, వివాహము కాని వారికి వివాహ ప్రయత్నం జరగడం, ఫలించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కన్యారాశి వారికి బాగుంటుంది అంటున్నారు. ఈ విషయాల్లోని విద్యార్థిని విద్యార్థులు పూర్వార్ధంలో పరీక్షలు, చదువు వ్యవహారాలు, వ్యసనాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులు అంటే విద్యార్థినులకు కూడా వ్యసనాలు ఉంటాయా అండి అంటే అది తప్పుగా నేను ఇప్పుడు మాట్లాడకూడదు. అంచేత వ్యసనాలు అన్నటువంటిది ఉదాహరణకి వ్యసనం అంటే ఏమిటంటారు, ఏది కాదు. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఒక మనిషి విన్నాను అనుకోండి, రోజు మేము మాట్లాడుతున్నంత మాటలోని ఓ పదిసార్లు నీళ్లు తాగడం, ఏదైనా పని చేస్తుంటే ఇరవై సార్లు నీళ్లు తాగడం, అంటే రోజుకి ఇదే పనిగా ఉంటాను, ఇది ఒక వ్యసనం నాకు, ఇది లేకపోతే నేను మాట్లాడలేను అనేటువంటిది ఏదైనా కావచ్చు. వ్యసనం మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. కంటిన్యూగా అది ఎక్కువగా చేసినందువల్ల అది వ్యసనం అనిపిస్తుంది. అంచేత ఇలాంటి వ్యసనాలు మంచివైతే ఇబ్బంది లేదు, కానీ చెడ్డ వ్యసనాలు అయితే ప్రమాదం దారితీస్తాయి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. కన్యారాశి వారికి యాత్రలకు వెళ్ళడం, పుణ్యతీర్థాలు సేవించడం, వివాహ శుభ కార్యక్రమాల్లో గుర్తింపు కలగడం, వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు జరగడం, ఫలించడం జరుగుతుంది. ఇది ఇందాక మనం చెప్పుకున్నటువంటిదే మళ్ళీ ఇప్పుడు చెప్పారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు పూర్వార్ధంలో పరీక్షలు, చదువులు, వ్యవహారాలు బాగుంటాయి అంటున్నారు. కానీ వ్యసనాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. ఉత్తరార్ధంలో చురుకుతనం, మంచి నడవడిక, శ్రద్ధ, బుద్ధి బలం పెరుగుతుంది. విద్యార్థులకు కానీ ఎవరికైనా సరే బుద్ధి బలం కావాలి, శ్రద్ధ కావాలి, పని చేయాలనేటువంటి ముందు శ్రద్ధ కలగాలి, పని చేస్తున్నప్పుడు చేసిన దాని మీద శ్రద్ధ కావాలి, బుద్ధి ఉండాలి. తెలివితేటలు లేకుండా ఏ పని చేసినా ఉపయోగం లేదు. అలాగే ఇక్కడ అది చెప్తున్నారు. ఇది ఉత్తరార్ధంలో అంటే మిగతా ఆరు మాసాల్లో బాగుంటుంది, కానీ ముందు మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయంటున్నారు ముందు ఆరు మాసాల్లోని. ఆ తర్వాత కన్యారాశి వారికి తండ్రి మన్నన ఎక్కువగా ఉంటుంది. అంటే తండ్రి తాలూకు ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం అండి, సంవత్సరం వల్ల అలాగే ఉంటుంది అనుకోకండి. ఈ సంవత్సరం గోచార రీత్యా తండ్రి ఆ భలే బాగా చదివావురా, బాగా పాస్ అయ్యావురా అనేటువంటి తండ్రి మెప్పుదల ఎప్పుడూ ఉంటుంది. తల్లిదండ్రులు మెచ్చుకున్నప్పుడు మెచ్చుకుంటారు, తిట్టినప్పుడు తిడతారు, కొట్టినప్పుడు కొడతారు. వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళకి అన్నారు కాబట్టి. పెట్టినప్పుడు పెడతారు, ఇగో నువ్వు ఈ కారు తీసుకో అంటారు. ఎప్పుడు వాడే గొప్ప పని చేస్తే అప్పుడు వాడికి కారు కొనేస్తారు. ఉదాహరణకు అనుకుందాం, కొంటారని కాదు, అంటే అంత గొప్ప పని చేశారంటే వీడు ఎంత ఉపకారమైన, ఎంత మంచి పని చేశాడు, వాళ్ళకి ఎంత సంతోషాన్ని కలిగించాడు అన్నటువంటి దాని గురించి కారు ఉదాహరణ చెప్పాం. కానీ ప్రతి తల్లిదండ్రులు కారు కొనేస్తేనే గొప్ప వాళ్ళగా మనం గుర్తించారు అనుకోవడానికి లేదు ఇక్కడ. అంచేత ఇలాంటివన్నీ జరుగుతాయి. అంచేత ఇక్కడ ఏం చెప్తున్నారంటే కన్యారాశి వారికి ఈ సంవత్సరం తండ్రి కూడా మెచ్చుకుంటాడు, అంటే వీళ్ళు మంచి పనులు చేస్తారు అని. మంచి పనులు చెయ్య చేయని వాళ్ళు కూడా దీన్ని అనుసరించితే మంచి గుర్తింపు తండ్రి దగ్గర వస్తుంది. తండ్రి మెచ్చుకుంటే కొడుక్కి ఇంకా అంతకు మించింది లేదు. ఊరంతా తిట్టిన తర్వాత తండ్రి మెచ్చుకున్నాడు అనుకోండి, నాయనా అది లోక వ్యవహారం. ఆ లోకంలో నిన్ను తిట్టాల్సిందే, నువ్వు చేసిన ఈ పని మంచిదే, అంచేత ఏం పర్వాలేదులే అని ఒక సమర్థించాడు అనుకో తండ్రి, అది మంచిది. లోకోపకారమైనటువంటి పని చేసావు కానీ నిన్ను ప్రజలు తిట్టారు, లేకపోతే నీకు నింద వచ్చింది, అయినా పర్వాలేదు మంచిగా చేసావు అంటాడు. కానీ వెధవా నువ్వు ఇలా చేసేవేంటి, లోకంలో అంతా తిడుతున్నారు, నువ్వు ఇలా చేసేవేమిటని తండ్రి తిట్టాడంటే అది అక్కడ తప్పే ఇక్కడ తప్పే. అంచేత ఏంటంటే మంచి పనులు చేయమని తల్లిదండ్రుల దగ్గర తల్లిదండ్రులకి మంచి తెమ్మని చెప్తున్నారు ఇక్కడ. అది విశేషం. ఈ సంవత్సరంలో పూర్వార్ధంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉత్తరార్ధంలో బాగుంటాయి అంటున్నారు. తర్వాత ఇంకా ఇంకేం చెప్పారు, తండ్రి మీద తండ్రి మీ మీద పెట్టుకున్నటువంటి ఆశయాలను ఆదర్శంగా తీసుకుని నడుచుకోవాలి. అంటే మీ మీద మా వాడు చాలా బాగా పాస్ అవుతాడు ఈ సంవత్సరం అని చెప్పి అన్ని రకాల ఫీజులు కట్టి అక్కడ ఏదో పెద్ద కాలేజీకి కట్టారు కొన్ని లక్షల రూపాయలు. మరి వాళ్ళ ఆశలు ఏమైపోతాయి, వీడు పాస్ అవ్వకపోతే అక్కడ వ్యసనాలంటే తిరిగి పాడు చేస్తే. అందుచేత ఇలాంటివన్నీ జరగకుండా ఉండటానికి ఇక్కడ అది చెప్తున్నాడు. అందుచేత తండ్రి నమ్మకాన్ని మీరు పాడు చేయకండి అనే ఒక విధంగా సూచన అయినప్పటికీ తండ్రి నమ్మకాన్ని ఈ రోజు మీరు ఈ సంవత్సరం మీరు ప్రయత్నం చేసి తండ్రి నమ్మకాన్ని ఇది నెరవేరుస్తారు అంటున్నాడు. అంటే గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు అన్నటువంటిది, విద్యార్థిని ఈ సంవత్సరం కన్యారాశి విద్యార్థిని విద్యార్థులు చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వ్యసనాలు, వివాహం వల్ల ప్రమాదం, వివాహ వివాదాలు, క్షమించండి వివాదాలు, వివాహం వల్ల కాదు, వ్యసనాలు ఉంటాయి, తర్వాత వివాదాలు ఉంటాయి. వివాదాలు అంటే స్కూళ్ళల్లోనే కాలేజీల్లో వచ్చేటువంటి వివాదాలు చాలా ఎక్కువగా అయిపోతున్నాయి. కుర్రాళ్ళు కుర్రాళ్ళు కొట్టుకోవడం తిట్టుకోవడం అనేటువంటి కక్షల వరకు వెళ్ళిపోతుంటాయి. అందుచేత జాగ్రత్తగా అక్కడ వివాదం అన్నటువంటిది కలగకూడదు. వివాదం అంటే ఇబ్బందులు, ఒక విధమైనటువంటి మాటల మాట పట్టింపులు ఒకదానికొకటి పెరిగిపోవటం, దెబ్బలాటలు కొట్లాటలు వరకు రావటం అన్నటువంటిది. అంచేత ఇక్కడ చెప్తున్నారు వివాదం వల్ల ప్రమాదం ఎక్కువ, జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి ఏమైనా వస్తువులు పోగొట్టుకునే లేక కన్యారాశి వారికి దొంగతనం జరిగే యోగం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి దొంగతనం జరిగేటువంటి వీళ్ళ రాలు రాశిని బట్టి, వీళ్ళ తాలూకా గ్రహస్థితిని బట్టి, వీళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి కన్యారాశి వారికి ఈ సంవత్సరం వీళ్ళ తాలూకా వస్తువులు ఏవో పోవటం, వీళ్ళ ఇళ్లల్లో దొంగతనం జరగడం, వీళ్ళకి సంబంధించినటువంటి దొంగతనం జరగడం అన్నటువంటి జరుగుతుంది. కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి కన్యారాశి వారని చెప్పేసి ఈ సంవత్సరంలోనే చెప్తున్నారు. తర్వాత యజమాని పత్నికి అనారోగ్య సూచనలు. యజమాని పత్ని అంటే కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన మగవాడైతే ఆయన భార్యకి, యజమాని పత్ని అంటే ఆయన భార్యకి అనారోగ్యం చేసేటువంటి అవకాశం ఉంది కన్యారాశి వారికి ఈ సంవత్సరం. వీడి జాతకాన్ని బట్టి భార్య కాబట్టి ఆవిడికి ఆ గ్రహస్థితి తాలూకా ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఇక్కడ చెప్తున్న యజమాని పత్నికి అనారోగ్యం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారు రాహుకేతువులకు జపం, సుబ్రహ్మణ్య దుర్గారాధన, తర్వాత మంగళవార నియమాలు, రుద్రాభిషేకాలతో ఈ సంవత్సరం గడపాలి. కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైనటువంటి ఏంటంటే కన్యారాశి వారు రాహుకేతువులకు జపం, సుబ్రహ్మణ్య దుర్గా ఆరాధన, మంగళవార నియమాలు, రుద్రాభిషేకాలతో ఈ సంవత్సరం గడపాలి. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు క్రోధినామ సంవత్సరానికి గోచార రీత్యా కానీ కన్యారాశి వారికి లేదా జాతక రీత్యా కానీ మరింత సమాచారం కావాలనుకుంటే వివరాల కొరకు మీ తాలూకా దగ్గరలో ఉండేటువంటి మీ పురోహితులను కానీ లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి జ్యోతిష్య పండితులను కానీ అడిగి తెలుసుకొని వాళ్ళు ఇచ్చేటువంటి విలువైనటువంటి శాస్త్రపరమైనటువంటి విలువైనటువంటి సూచనలు, తర్వాత వారిచ్చేటువంటి సలహాలు పాటించి సకాలంలోని వాళ్ళు చెప్పినటువంటి విధంగా ఏవైతే గ్రహశాంతులు, గ్రహముఖము, గ్రహమఖము, గ్రహశాంతులు, హోమాలు, జపాలు, దానాలు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో మీరు చేయించుకొని సుఖ సంతోషాలతోని, భోగభాగ్యాలతోని, ఆయురారోగ్యాలతోని ఉండాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. ఓం.